Hey hello guys, అందరికీ welcome to my channel. Friends, ఇవాళ వీడియోలో తిరుపతి జూకి అయితే వెళ్తున్నాం అనమాట. మా ఈ వీడియోలో స్టార్టింగ్ మా ఇంటికాడ నుంచి తిరుపతి జూకి అయితే నేనైతే బయలుదేరుతున్నాను అనమాట, మా ఇంటికాడ నుంచి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి నాకు మంచి రెస్పాన్స్ కానీ వచ్చిందంటే నేను అనదర్ బ్లాగ్ చేయడానికి అయితే నేను చాలా ఇంట్రెస్ట్ అయితే చూపిస్తాను. ఇది నా ఫస్ట్ బ్లాగ్ అనమాట. నేను ఈ విధంగా మా ఇంటికాడ నుంచి బస్ వెళ్తున్నాను. నేను బస్సులో నుంచి వెళ్తున్నాను అనమాట. నాకు బస్ టికెట్ అరౌండ్ 135 పడింది నాకు గూడూరు నుంచి తిరుపతి వరకు. మీకు నెల్లూరు నుంచి అయితే మీకు కాస్ట్ కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఇది నేను వెళ్ళే రూట్లో కొన్ని ప్లేస్లు అనమాట. ఆ విధంగా నాకు మౌంటైన్స్ కనిపించినాయి, అందుకని నేను వీడియో అయితే తీసినాను అనమాట. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మేము బస్ స్టాండ్కి రీచ్ అయిపోయి బస్ స్టాండ్ నుంచి ఆటో మాట్లాడుకుని అక్కడి నుంచి ఒక 20 మినిట్స్ జర్నీ అనమాట. Bus stand to zoo park అయితే 20 మినిట్స్ అయితే జర్నీ అయితే ఉంటుంది. ఫైనల్లీగా మేమైతే zoo park అయితే రీచ్ అయిపోయినాం అనమాట. మాకు అడల్ట్కి వచ్చేసి టికెట్ ప్రైస్ వచ్చేసి 70 రూపీస్ పడింది. మాకు కెమెరాకి అయితే ఛార్జ్ చేయలేదన్నమాట. అడల్ట్కి 70 రూపీస్ అయితే పడిందనమాట. కెమెరాకి ఛార్జ్ చేయలేదు. మీకు బ్యాగ్స్ ఇస్తే మీరు ఖచ్చితంగా బ్యాగ్స్ బయటనే పెట్టేసి మీరు 10 రూపీస్ కట్టేసి వెళ్ళిపోయేసి తిరిగేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మీరు ఆ స్లిప్ చూపిస్తే మీకు మళ్ళీ బ్యాగ్ అయితే ఇస్తారు, లేదంటే బ్యాగ్ అయితే ఇవ్వరనమాట. ఇంక ఫ్రెండ్స్, ఇదండి మనం వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మంకీస్ కాడికి అయితే వచ్చాం. స్టార్టింగ్లోనే మీకు కనిపిస్తే పక్కన కోతులు అనమాట. ఇవి బాగా ఆడుకుంటా ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే నామాల కోతి అని ఒకటి ఉన్నది. ఆ కోతిని కూడా మీకు చూపిస్తాను, వస్తుంది అనమాట. ఒక నిమిషం. ఈ కోతులు బాగా తప్పించుకోకుండా చూడండి ఎంత ఎంత చేస్తున్నారు. వీటి వల్ల వాళ్ళకి చాలా ప్రాఫిట్స్ అయితే ఉంటుంది అనమాట. నేనే కాదు, చాలా కొన్ని వేలల్లో లక్షల మంది కూడా ఈ జూని అయితే విజిట్ చేస్తారు. ఇదేనమాట నామాల కోతి మీకు కనిపించేది. చూడండి, మీకు బోర్డు కూడా చూపిస్తాను ఏ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు. మీరు ఆల్రెడీ తిరుపతి జూకి అయితే వెళ్ళుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మంచి సపోర్ట్ అయితే ఇవ్వండి వీడియోకి. ఈ సపోర్ట్ ఇవ్వడం ద్వారా నేను అనదర్ వీడియో చేయడానికి అయితే చాలా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తాను, చేస్తాను కూడా. ఓకే, అక్కడైతే కూర్చో ఉన్నది <laughs> నామాల కోతి అనమాట. దాన్ని చూసాం మనం. నెక్స్ట్ మనం వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. దాన్ని ఒక బోర్డు చూసుకొని మనం వేరే ప్లేస్కి వెళ్ళిపోదాం. అదిగో నామాల కోతి నాన్ట్రిల్ అనమాట. ఇంకా ఇట్లా పోయి ఇట్లా చూసాను అనుకో, ఓరి నాయనా ఏందరా ఇది నాయనా అనుకోవచ్చు. ఇది నేనైతే ఫస్ట్ టైం అనమాట చూడడం. నేను రియల్ షాక్ అయితే అయిపోయాను, మాటలు ఏమి రాలేదు నాకు. రియల్గా చూస్తే ఏంది బొమ్మలుగా ఉన్నట్టున్నాయి, నిజమేనా అబద్ధమా అని అయితే అనిపించింది నాకు. కాదు ఫ్రెండ్స్, ఇది అక్షరాల నిజం. నేను చూసేది జింకలే. చూస్తుంటేనే కొంచెం నాకు ఆశ్చర్యంగా అయితే ఫీల్ అయ్యాను నేను చాలా.
రియల్లీ నేను చాలా అయితే ఆశ్చర్యంగా అయితే ఫీల్ అయ్యాను గాయస్. మీరు ఒకవేళ మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా అయితే ఉందో నాకైతే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మీరు సెకండ్ టైం వచ్చినాక పెద్దగా ఏం అనిపించదు అనమాట. ఫస్ట్ టైం చూస్తేనే మీకు ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి వాళ్ళ పిల్ల వాళ్ళ అమ్మతో ఏ విధంగా అయితే ఆడుకుంటుందో, చాలా అయితే బాగుంటుంది అనమాట. మీరు తిరుపతి జూకు
హలో గాయస్, మనం ఇవాల్టి వీడియోలో తిరుపతి జూకి అయితే వచ్చాం. మా ఫ్రెండ్ నేనైతే ఈ జూ మొత్తం 6.5 కిలోమీటర్స్ అయితే ఉందంట. మనం అయితే మొత్తం అయితే విజిట్ అయితే చేద్దాం. ఫస్ట్ ఇక్కడ జింకలు అయితే ఉన్నాయి. జింకలు చూసేమంటారా, స్టార్టింగ్ వీడియో తీసినాను, దాంట్లో అయితే మీకు అయితే చూపిస్తాను. ఇది ఎంట్రన్స్ అనమాట, మానస సరోవర్. ఇక్కడి నుంచి 6.5 కిలోమీటర్స్ వెళితే మనకి ప్రతి ఒక్కటి కనిపిస్తాయి అనమాట. ఇంకా కొంచెం దూరంలో మీకు ఆ ఇల్లు దగ్గరలో పక్షులు అయితే ఉన్నాయి, ఆ పక్షులు చూపిస్తాను. Let's watch.
కాదు, అది జస్ట్ అదొక టెంట్ టైప్లో ఉంది. అక్కడ కొంచెం ముందరకు ఎత్తుకోండి బోట్స్ అయితే. ఈ విధంగా అయితే మీకు మొబైల్లో చూడడానికి చాలా అయితే చిన్నగా కనిపిస్తున్నాయి, వాటి యొక్క బోట్స్ చూద్దాం. పర్పుల్ హీరోన్ అనమాట. నెక్స్ట్ బ్లాక్ హెడ్, సోరసి పెలికాను, పెయింటెడ్ స్ట్రాక్. అంతే గాయస్, నాకు అంతకుమించి అక్కడ ఉండాలనిపించలేదు. బోట్స్ ఇది మా నార్మల్ బోట్స్ అనేది కాదు, చాలా పెద్ద బోట్స్ అనే చెప్పాలి. అవి డైరెక్ట్గా చూసారంటే గాయస్ మీరైతే చాలా అయితే ఎగ్జైట్గా ఫీల్ అవుతారు. అదిగోండి అవి డియర్స్ అనమాట, అలా పనుకోని. ఫస్ట్ టైం అనమాట నేను చూడటం, టీవీలోనే చూసాను, ఇది ఫస్ట్ టైం అనమాట చూడటం. కాస్త దగ్గరికి పోతే మా అదృష్టం ఏందా అంటే అక్కడికొకటి అది జింకనో దుప్పునో మనకైతే తెలీదు. అది ఏందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి గాయస్, నాకైతే అది అసలు తెలియదు అనమాట. ఇది ఏందో మా దగ్గరకు వచ్చింది, చాలా అయితే చాలా దగ్గరికి వచ్చింది. ఇది నా లక్కనే చెప్పాలి. ఈ వీడియోకి చాలా అయితే దగ్గరికి అయితే వచ్చింది. చూడండి ఒకసారి ఏ విధంగా అయితే ఉందో. నేను పిలుస్తున్నాను దాన్ని హలో హలో అని, అది మాసాలు విచిత్రంగా చూస్తుంది అనమాట. చూడండి ఏ విధంగా చూస్తుందో, చాలా విచిత్రంగా చూస్తుంది. మమ్మల్ని చూసి భయపడట్లేదు, అది అట్లానే చూస్తూ ఉంది. వాటర్ తాగుతాను అడిగితే అట్లానే చూస్తుంది, ఏదైనా మాట్లాడితే మసాలా చూస్తుంది. అది చాలా అయితే చాలా అయితే బాగుంది బ్రాయ్స్, మీరైతే చూడండి. అట్లా మనం దాన్ని అయితే ఎక్స్ప్లోర్ అయితే చేసాం. ఇంకా అలా కాస్త ముందుకు వెళ్ళిపోతే ఇంకా సైడ్లు కూడా కొన్ని జింకలు మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇది మా లెక్కనే చెప్పాలి, చాలా దగ్గరికి అయితే వచ్చింది, ఎంత దగ్గరికి రాదనమాట. చూడండి అది వాటర్ పైప్ని పగలగొట్టేస్తున్నది.
దానికి బాగా దురద పడుతున్నట్టుంది, అందుకని దాన్ని బాగా గీరుకుంటున్నట్టుంది. కొమ్ములు చూడండి ఏ విధంగా అవి కొమ్ములు మన అడవిలో దొరుకుతుంటే చాలామందికి అవి పట్టుకుంటే చాలా కేసు అనమాట. అలాంటి మీరు దొరికితే మాత్రం కన్ఫామ్లీ వదిలేసండి, చాలా రిస్క్ అయితే అవుతుంది. ఇది చూడండి ఎలా ఉందో. ఈ జంతువు పేరు నాకు తెలీదు గాయస్, మీరు కింద కామెంట్స్ కామెంట్. నెక్స్ట్ బోర్డు పీ సెంటర్కి వచ్చాం అనమాట. మనకి వైట్ నెమలి, నార్మల్ నెమలి చూసుంటారు, మేల్ నెమలి ఫీమేల్ నెమలి చూస్తుంటారు. వైట్ నెమలి ఎప్పుడైనా చూసారా? చూస్తుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట చూడడం. ఫస్ట్ టైం zoo park వచ్చాను, ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇదనమాట బర్డ్ పీకాక్. గాయస్, ఇది చూస్తుంటే నాకు ఎందుకో తెలియని సంతోషం అయితే కలుగుతుంది ఇతను చూస్తుంటే. అంటే ఫస్ట్ టైం అనమాట చూడడం. టీవీలోనే చూశాను, ఫోన్లోనే చూశాను, అలా ఏముందిలే అనుకున్నాను. కాదు గాయస్, ఇది డైరెక్ట్గా చూస్తేనే మీకు మైండ్ బుర్ర పాడైపోతుంది అనమాట. అట్లయితే అనిపిస్తుంది. వామ్మ నిజంగానే సూపర్ ఉందిరా బాయ్య అంటారు మీరు. ఇది ఏందో నా శైలి అంత వింతగా చూస్తుంది, నేనేమన్నా దానికి అట్లా కనిపిస్తున్నానా ఏంది, భయపడుతున్నది నా శైలి చూసి. చాలా అయితే చాలా అయితే చాలా అయితే బాగుంటుంది. మా దగ్గరలో ఉన్న ఇంకో జంతువు జింక. ఇది జింక ఏదో నాకు కూడా తెలియదు గాయస్, మీరు కామెంట్ చేయాలో చెప్తేనే నాకు తెలుస్తుంది అనమాట. కాసేపు దాన్ని తీశాను. అలాగే కొంచెం అయితే ముందరికి వెళ్ళిపోయాను. ఇంకా దూరంగా ఉన్న ఇంకో జంతువు అనమాట. దానికి గడ్డం కింద ఏదో జుట్టు ఉన్నది, దాని గడ్డం కింద జుట్టు ఉన్నది చూడండి, అదిగోండి గడ్డం కింద కదా, దానికి ఇంకా నెక్ కాడ జుట్టు ఉన్నది. భలే విచిత్రంగా ఉంది జంతువు, ఇదేదో నాకు కూడా తెలీదు. ఇంకా నెక్స్ట్ మనం లైట్ చేయకుండా మనం లయన్ సఫారీకి అయితే బయలుదేరాం. గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఇది పర్ అడల్ట్కి 50 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. కెమెరాకి అట్లాంటివి ఛార్జ్ చేయట్లేదు అనమాట. అదిగోండి అడవికి ఫీమేల్ అనుకుంటాను నాకు తెలిసి, అది ఫీమేల్ లయన్ అది. ఇదిగోండి ఎట్లా తిరుగుతుందంటే అసలు మైండ్ బ్లోయింగ్, బుర్ర పాడైపోయింది నాకైతే చెప్పాలంటే. ఇది మేము చూసే లోపలే బస్సు వాడు పాని చేశాడు గాయస్, అది నచ్చలేదు నాకు అసలు. అదిగోండి అడవికి రాజు సింహం ఇక్కడ ఇంకో ఉంది.
దానికి కోపం రావాలా, ఇంకా ఏం చేస్తుందో మనకైతే తెలియదు అన్నమాట. దానికి కోపం కానీ వచ్చిందంటే ఇంకా మేమంతే అని చెప్పాలి. బస్కి చాలా సేఫ్టీ అయితే ఉందిలేండి, అదేం పర్లేదు. చాలామంది చూడడానికి అయితే వస్తారు. కానీ ఎప్పుడో ఒకసారి కొన్ని స్కిన్ ఇంజరీస్ అయితే మనం అయితే చూడడానికి జరుగుతుంది. ఇంకా ఈ నార్మల్ బోట్స్ అనమాట, ఇవన్నీ నార్మల్ బోట్స్ అని చెప్పాలి. ఇంకా ఇది జెండు కొనూరు అంట బోట్ నేమ్.
ఇంకా
ఇదిగోండి చీటానో లెపర్డ్నో అనుకుంటాను. అదిగోండి అది లెపర్డ్ అనుకుంటున్నాను నేను, లెపర్డే అది, లెపర్డే. అలా బజ్జోడానికి అయితే వెళ్ళిపోతుంది అది. ఇక్కడ జూలో ఉన్న కొన్ని యానిమల్స్కి వాళ్ళైతే ట్రైనింగ్ ఇచ్చినట్టున్నారు గాయస్. ఏదో అక్కడక్కడే తిరుగుతున్నాయి. నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము మొత్తం జూ అయితే చూసుకొని మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేసామన్నమాట గాయస్. ఇది నా బ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. Thanks for watching.